ఆనందపురం అనే రాజ్యానికి రాజు వివేక మహారాజు. ఆయనకు విక్రముడు అనే కుమారుడు ఉన్నాడు. వివేక మహారాజు యువరాజు అయిన విక్రముడికి వివాహం చేయడానికి నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాజదర్బార్లో ఆస్థాన మంత్రులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సభలో వివేక మహారాజు మంత్రులతో ఇలా అంటాడు.
చూడండి మంత్రివర్య, నేను మన యువరాజు విక్రమునికి వివాహం చేయుటకు నిర్ణయించుకున్నాను. ధైర్యవంతుడు, తెలివైనవాడు మరియు అందగాడు అయిన మన యువరాజుకి సుగుణాల రాశిని మనం వెతకాలి.
అని అన్నాడు. అప్పుడు ఆస్థానంలోని ఒక మంత్రి,
అయితే మనం మన రాజ్యంలో యువరాజును వివాహం చేసుకోవటానికి ఎవరైనా ముందుకు రావచ్చు అని చాటింపు వేయిద్దాం మహారాజా. అలా అయితే రాజ్యంలోని అవివాహిత స్త్రీలందరూ మూకుమ్మడిగా వస్తారు. అంతమందిలో ఒకరిని ఎంపిక చేయడం కష్టంగా అవుతుంది మంత్రివర్య. అవును మహారాజా, కానీ మనం ఆ చాటింపులో ఒక షరతును పెడదాం. అవునా, ఏమిటా షరతు? ఆ షరతు ఏంటంటే మహారాజా, ఎవరైతే యువరాజును వివాహం చేసుకోవడానికి వస్తారో వారు మన దగ్గర ఉన్న ఒక అద్భుతమైన అద్దంలో తమ ముఖాన్ని చూసుకోవాలి. ఎవరి హృదయం అయితే దురాలోచనలతో ఉంటుందో వారు ఆ అద్భుత అద్దంలో చూసినప్పుడు వారి ముఖం మీద మచ్చలు కనిపిస్తాయని, అలాంటి వారు వివాహానికి అనర్హులని చాటింపు వేయిద్దాం మహారాజా.
అని అంటాడు. ఇక మహారాజు గారికి ఆ మంత్రి ఆలోచన అర్థమై
మీ ఆలోచన భలే బాగుంది మంత్రివర్య
అంటూ వెంటనే,
ఎవరెక్కడా మన మంత్రివర్యులు చెప్పిన విధంగా మన రాజ్యం అంతా చాటింపు వేయించండి.
అని మహారాజు రాజ్యంలోని సేనాధిపతికి ఆజ్ఞాపిస్తాడు. ఇక సేనాధిపతి ఆ మంత్రి చెప్పిన విధంగా రాజ్యమంతా చాటింపు వేయిస్తాడు. ఆ చాటింపు విన్నాక రాజ్యంలోని చాలామంది అమ్మాయిలకు యువరాజుని పెళ్లాడాలని ఉన్నప్పటికీ
ఒకవేళ అద్దంలో చూసుకుంటే మచ్చలు కనిపిస్తే ఎలా?
అని ఒకరికొకరు చెప్పుకుంటూ భయపడి ముందుకు రాలేదు. అలా కొన్ని వారాలు గడిచిపోయాయి. కానీ ఎవ్వరూ ధైర్యం చేసి వివాహం చేసుకోవటానికి ఇష్టం ఉన్నా ముందుకు రాలేదు. కానీ ఒకరోజు ఒక పల్లెటూరు నుండి విరాజిత అనే అమ్మాయి తన తండ్రితో కలిసి నగరానికి వచ్చి ఆ రాజ్యంలోని మంత్రులను సంప్రదించింది. ఆ మంత్రులు ఆ విషయాన్ని మహారాజుకు తెలియజేసి వెంటనే సభను ఏర్పాటు చేశారు. ఆ సభలో మహారాజు ముందు ఆ పల్లెటూరు అమ్మాయి
నమస్కారం మహారాజా, నా పేరు విరాజిత.
అని చెప్పింది. మహారాజు ఆమెతో,
మా యువరాజును వివాహం చేసుకోవాలంటే నిబంధనలు ఏమిటో మీకు తెలుసు కదా?
అన్నాడు మహారాజు. అందుకు ఆ అమ్మాయి ఇలా బదులిచ్చింది.
మహారాజా, మానవ జన్మెత్తిన ప్రతి మనిషి ఏదో ఒక చిన్న తప్పైనా చేసి ఉంటారు.
తప్పులు చేయని మనిషి అంటూ ఎవ్వరూ ఉండరు. అందుకు నేను మినహాయింపు ఏం కాదు. తెలియక ఏదైనా తప్పు చేసినంత మాత్రాన నన్ను ఇంతవరకు ఎవరూ దూరం పెట్టలేదు. నేను కూడా నాకంటే చిన్నవారు తప్పు చేస్తే వారి పొరపాటును సరిదిద్దాను, కానీ వారిని దూరం పెట్టలేదు. నాకు యువరాణి అవ్వాలనే తాపత్రయం లేదు. కానీ ఈ అద్భుత అద్దంలో చూడడానికి నాకు ఎలాంటి భయమూ లేదు.
అంటూ అద్దం తీసుకొని అందులో తన ముఖాన్ని చూసింది. కానీ ఎలాంటి మచ్చలు ఆ అద్దంలో కనిపించలేదు. ఇక వెంటనే అక్కడ ఉన్న కొందరు అమ్మాయిలు కూడా ధైర్యం చేసి వారి ముఖాలను కూడా అద్దంలో చూసుకున్నారు. వారికి కూడా ఆ అద్దంలో ఎలాంటి మచ్చలు కనిపించలేదు. ఇక వెంటనే మహారాజు,
చూడండి యువతులారా, ఇది సాధారణ అద్దమే. కానీ మా షరతును విని ఎవరైనా ధైర్యంగా ముందుకు వస్తే వారు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారని వారినే ఎంపిక చేసుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. కానీ మీరెవరూ ముందుకు రాలేదు. నాకు తెలుసు మానవునిగా జన్మించి చిన్న తప్పు కూడా చేయకుండా ఎవ్వరూ ఉండరని. కానీ ఈ విరాజిత తన ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు వచ్చింది. కాబట్టే ఈమె మన రాజ్యానికి యువరాణి కాబోతుంది.
అని అక్కడున్న వారందరితో చెబుతాడు. ఇక ఏర్పాట్లు అన్నీ చేసి యువరాజు విక్రమునికి మరియు ఎంతో ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉన్న విరాజితకు ఘనంగా వివాహం జరిపిస్తారు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ధైర్యాలు ప్రదర్శించి సాహసంతో ముందుకు నడిస్తే జీవితంలో మంచి ఫలితాలను పొందుతారు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.